Vikas garu, a quick word from you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం అండి, ఇంతమందిని చూడడం ఇక్కడ. నిజంగా పెద్దిరామారావు గారు మనసుతో రాశానండి. ఆయన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వలేదు బుక్లో, ఒక మనిషి ఆలోచన విధానాన్ని, నాయకత్వ లక్షణాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. నిజంగా చాలా అద్భుతంగా రాశారు సార్ మీరు. Thank you so much for the book. And అంటారు కదా, picture speaks more than 1000 words అని. నిజంగా ఆ ఫోటో ఉంది చూసారా కింద, ఒక గ్రామీణ నేపథ్యం గల ఆంధ్రప్రదేశ్ని మెల్లగా సర్వీస్ ఓరియంటెడ్గా ఆయన తీసుకెళ్తూ ఇక్కడి నుంచి అమెరికాకి తీసుకెళ్ళి, అది ఆయన లైఫ్స్ వర్క్ అండి. నిజంగా ఈ ప్రపంచాన్ని ఏమైనా మార్చాయి అంటే కలలే మార్చాయి. కొంతమంది ఈ ప్రపంచంలో ఉన్న కొంతమంది కన్న కలలే ఈ ప్రపంచాన్ని మార్చాయి. నిజంగా నాయకుడు ఎవరంటే అట్లాంటి గొప్ప కలలు ఉన్న వాళ్ళే నాయకులు. అండ్ అట్లాంటి కలలు ఆయనకున్నాయి. మీరు గ్రామీణ నేపథ్యంలో తీసుకుంటే మహిళల్ని తీసుకోండి, డ్వాక్రా అని తీసుకొచ్చినా కానీ సరే ఇంటికే పరిమితమైన మహిళల్ని చిన్న పొదుపు సంఘాలండి. మీకు తెలుసుంటే అప్పుడు నెలకు 5 రూపాయలు సేవ్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు కలిసి పోగు చేసుకుని ఒక టీం తీసుకుని వాళ్ళకి చిన్న గ్రూప్ ప్లాన్ చేసుకుని వాళ్ళకి మ్యాచింగ్ లోన్స్ బ్యాంక్ నుంచి ఇస్తూ అట్లా అట్లా గ్రాస్ రూట్స్ దగ్గర నుంచి ఒక పక్కనే బిల్ గేట్స్ గారితో, బిల్ క్లింటన్ గారితో వాళ్ళతోటి వర్క్ చేశారనమాట. సో నిజంగా మనం అందరం కూడా లోతుగా ఆలోచించాల్సిన మనిషి అండి chandrababu naidu గారు. At the same time leadership అండి. A leader is someone who creates leaders and not followers. And మీరు చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. సీతక్క అనే గారి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, నక్సలైట్గా గన్ను పట్టుకున్న ఉన్న ఆవిడ్ని రామానికి సమాజం మీద తపన ఉంటే కనుక రా సమాజంలోకి వచ్చి వర్క్ చేద్దుగాను అని చెప్పి ఇవాళ రోజున ఆవిడ క్యాబినెట్ మినిస్టర్ అండి. నిజంగా ఎవరికైతే ఆ తపన ఉందో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి జిఎంసి బాలయోగి గారు స్పీకర్గా చేశారండి. ఎవరిని అడిగినా కానీ సరే మన దేశానికి చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చిన ప్రెసిడెంట్ ఎవరంటే అబ్దుల్ కలాం గారు అంటారండి. ఆయన ఎక్కడున్నారు అట్లాంటి దాన్ని తీసుకొచ్చి మనకి ఇంత ఇన్స్పిరేషన్ ఇచ్చారు. నిజంగా ఒకసారి ఆలోచించండి, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక గొప్ప కళ కనే దమ్ము ఉంటుందా ఎవరికైనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చినప్పుడు రాజధాని లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, పెట్టుబడులు లేవు, విద్యా సంస్థలు లేవు. అట్లాంటప్పుడు అమ్మో ఉన్నదాన్ని ఎట్లా పెట్టుకోవాలి, ఉద్యోగస్తులకి జీతాలు ఎట్లా ఇవ్వాలి అని ఆలోచించే పరిస్థితి అది. దాంట్లో కూడా ఆయన ప్రపంచంలో నేను అగ్రగామిగా ఎట్లా ఉండాలి అని ఆలోచించిన వ్యక్తి. దానికి దమ్ము ఉండాలండి. నిజంగా అట్లాంటి కలలే ప్రపంచాన్ని మారుస్తాయి. అలాంటి కలలే ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్కి కావాలి.
అండ్ ఇంకొకటి, ఒక పెద్ద గీత పక్కన మనకి దమ్ముంటే అంతకంటే ఎక్కువ గొప్ప వర్క్ చేసి ఇంకో పెద్ద గీత తయారవ్వాలి. కానీ ఆ గీతని చెరిపేద్దాం అనుకోవడం చాతగాని తనం అండి. దాన్ని సొసైటీ అసలు యాక్సెప్ట్ చేయకూడదు. అండ్ ఆయన తీసుకుంటే beautifully you title the book sir, decoding the leader. Technology అండి. ఆయన పుట్టింది ఎప్పుడు? అప్పుడు గూగుల్ లేవు, ఏమి లేవు, స్విగ్గీ కానీ జొమాటో కానీ ఊబర్ కానీ ఇవన్నీ ఏమీ లేవు. కానీ ఇప్పుడు యంగ్స్టర్స్ 20sలో ఎట్లా ఆలోచిస్తున్నారో అంతకంటే వేగంగా ఆలోచించే ఆలోచన అయింది. నేను మైక్రోసాఫ్ట్ కంపెనీలో అక్కడ డెవలపర్స్తో ఒకరోజు కూర్చున్నాను. కైజాలా అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ chandrababu naidu గారు కూడా బాగా వాడారు గవర్నమెంట్లో. వాళ్ళతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు ఏమన్నారంటే, Vikas, our chief innovation officer is chandrababu naidu గారు, ఆయనతో కలిసినప్పుడల్లా మా యాప్ ఎట్లా డెవలప్ అవ్వాలో తెలుస్తుంది అని అన్నారనమాట. సో మనందరం కూడా లోతుగా తెలుసుకోవాలండి. అండ్ ఈ బుక్ ప్రతి ఇంట్లో ఉండాలండి. నిజంగా సార్ ఈ బుక్స్ మీరు చాలా పబ్లిష్ చేయాలి. This book is apolitical అండి. నాకు ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేదు. నేను కూడా ఒక పల్లెటూరులో పుట్టినవాడిని. ఇప్పుడు 2 స్టార్ట్అప్ కంపెనీస్ తోటి వర్క్ చేస్తున్నాను. బట్ కలాం గారికి నేను ఒక మాట ఇచ్చాను. నేను బిట్స్ పిలానీలో చదువుకున్నాను. ఆయన కాలేజ్కి వచ్చినప్పుడు ఆ విజన్ 2020 కోసం నా సగం టైం కేటాయిస్తానన్నాను. అట్లాంటిది ఒక పొలిటీషియన్ డెఫినెట్గా ఆయన, but more than a politician he is a leader. And what Andhra Pradesh right now needs is a leader అండి. Thank you so much sir. At the same time thank you so much for giving an opportunity for a youngster and a novice like me sir to address the audience. And ప్రతి ఒక్కళ్ళు చదవాలండి ఈ పుస్తకం. మీరు నిజంగా ఈ ఒక్క మాట మాత్రం అందరూ తీసుకెళ్ళాలండి. కళలే ప్రపంచాన్ని మార్చాయి, గొప్ప కళలే ఆంధ్రప్రదేశ్ని కూడా మారుస్తాయి. అండ్ ఇక్కడ మీరు ఇక్కడ వీల్ చైర్లో ఒక ఆయన ఉన్నారు, చంద్రకాంత్ సాగర్ గారు. ఆయనకి ఇన్స్పిరేషన్ chandrababu naidu గారు అంటే. ఆయన తెలంగాణలో బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అవార్డు తీసుకున్నారండి. ఆ వీల్ చైర్ కుర్చీలో ఉన్నారు కదా ఆయన. ఏంటంటే నేను ఒక జాబ్ సీకర్ కాదు, జాబ్ గివర్ కావాలి అని ఆ స్ఫూర్తి తీసుకొని నేను ఒక ఆంటర్ప్రినర్ అవ్వాలి అని చెప్పి ఆయన సొంత కంపెనీ పెట్టుకొని తోటి వికలాంగులకి ఆయన ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారండి. నిజంగా ఇలాంటి ఇన్స్పిరేషన్ కావాలి ఆంధ్రప్రదేశ్కి. కావాల్సింది ఇప్పుడు ఇన్స్పిరేషన్ కావాలి, ఆస్పిరేషనల్ ఆంధ్రప్రదేశ్ కావాలి. Thank you so much for the opportunity sir. Thank you sir.
Thank you, Vikas. May you continue the good work that you keep doing. Well, now it's a time to decode the writer, basically. Decoding the Leader అనే పుస్తకాన్ని రాసే ముందు ఆయన మనసులో ఏం తిరిగాయో, ఆయన ఈ పుస్తకాన్ని ఎందుకు రాయాలనుకున్నారో పుస్తకం ముందు మాటలో ఆయనే చెప్తారు. But just one word before I give it over to Ramarao గారు.
మొన్న నైట్ రామారావు గారు ఈ ప్రోగ్రామ్ గురించి, ఫ్లో గురించి మాట్లాడుతూ ఒక స్నేహితులు, వన్ ఫ్రెండ్ లింక్డ్ఇన్లో పెట్టిన రివ్యూ గురించి లేదా కమెంట్ గురించి నాకు చెప్పారనమాట. దానిలోంచి నేను ఒక మాట అప్పు తీసుకుని ఆయనకి మైక్ అందిస్తున్నా. Mighty is the hand that knows when to pick the pen, when to pick the sword. ఎందుకంటే కళాలు యుద్ధాలని గెలవలేవు, అలాగని మనం కళలు యుద్ధాలు చేయకుండా ఆపలేం కదా. కలం, pen cannot win a battle. అలాగని సోర్డ్ ఒక పోయట్రీ రాయలేదు. ఆయనకి ఆ పెన్ని పాలసీగా ఎలా మార్చాలో తెలిసేటువంటి ఒక కత్తి లాంటి అంశం దొరికింది, అదే decoding the leader. I now request ladies and gentlemen, please give a big round of applause to Doctor Peddi Ramarao garu.
ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఈ విధంగా వచ్చి నేను మైక్ తీసుకోకూడదు సందర్భం లేకుండా. లేదు మేడం, ఒక్క 2 నిమిషాలు సార్, 120 సెకండ్స్. ఇంత చలిలో ఈ ఈవినింగ్ chandrababu naidu గారు బ్యాక్ డ్రాప్లో ఉంటే మానం బ్రహ్మయ్య అని నేను మాట్లాడాలంటే నాకు అసలు సరిపోదు ఇది. అయితే పెద్ది గారు ఒక 1 6 months back or 1 year back నాకు ఫస్ట్ ఒక ఆర్టికల్ వచ్చి ఇలా బుక్ రాస్తూ ఇలా ఆర్టికల్స్ రాస్తున్నాను, ఒక ఎస్ఏస్ లాగా చేస్తున్నా అంటే I wonder. అయితే మీ అందరితోటి can I have that mic? అది పనిచేస్తుందా? Thank you. 2014 elections గెలిచిన తర్వాత 14 టైం నేను బ్రింగ్ బాబు బ్యాక్ అనే ఇనిషియేటివ్ కోఆర్డినేట్ చేస్తున్నాను. సారు వేరే ఇనిషియేటివ్ కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆ సందర్భంలో నేను ఫస్ట్ టైం ఆయన కలిశాను. 2017 నంద్యాల ఎలక్షన్ అయిన తర్వాత chandrababu naidu గారు ఒక ప్రాపర్ ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్ తోటి 1 లక్ష మందితో ఒక టీం చేయాలమ్మా అని చెప్పారు. అది నాకు నా ఇమాజినేషన్కి ఎక్కడ అందల. 1,00,000 మంది యంగ్స్టర్స్ ఎడ్యుకేటెడ్ ప్రొఫెషనల్స్గా ఉండే వాళ్ళని టీం చేయడం ఏంటి అని చెప్పేసి ఆయన చూడంగానే మనకి విష్ణుమూర్తిని చూసినట్టు ఉంటుంది. దండం పెట్టి సరే సార్ వచ్చేసాను. వచ్చి ఒక 1 మంత్ పాటు నేను మా టీంతో మాట్లాడిన తర్వాత పెద్ద సార్తో వెళ్ళి, సార్ ఇలా అంటున్నారు సారు, I need a direction, దీన్ని ఏ విధంగా చేయొచ్చు అంటే ఆయన మాకు ఒక వర్క్షాప్ మోడల్ చేస్తూ దీన్ని బిల్డప్ చేద్దామని చెప్పారు. అక్కడి నుంచి మేము eventually we became 96,900 change CBN army అనే ఒక most beautiful young energetic institution తయారైంది. దానికి వారి కోఆపరేషన్, నాకు వారికి ఉన్న only transaction in Telugu Desam party that ideological transaction. 2019 ఎలక్షన్స్లో వారు చాలా సీరియస్గా పార్టీలో వర్క్ చేస్తూ ఉన్నారు. 2019 ఏప్రిల్ 13 ఆయన ఇంటికి ఎలక్షన్స్ అయిపోయిన 2 రోజుల తర్వాత ఇంటికి వస్తే వారి సతీమణి ఇంట్లోకి వెళ్ళినప్పుడు డోర్ తీస్తే ఆమెను చూసి ఈయన తట్టుకోలేకపోయాడు, ఏంటమ్మా ఇలా అయిపోయావు అని. అప్పటి వరకు ఆమెకి ఆరోగ్యం బాగుంటలేదు అని తెలుస్తూ ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు, చూపించుకుంటున్నారు. కానీ ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ అనే ఇద్దరు అద్భుతమైన ఆ కాంబినేషన్లో భర్త కానీ భార్య కానీ తోడు ఉండాల్సిన ఆ సమయంలో ఆయన రాజకీయాల్లో ఉంటే ఆమె ఈయన పనిలో ఉన్నారు, ఆయన డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నారు. ఈయన ఆ పనిలో బిజీగా ఉండి చేయలేకపోయారు. తర్వాత డాక్టర్ దగ్గరికి చూపిస్తే అప్పటికి 4th stage of క్యాన్సర్లో ఆవిడ ఉన్నారు. ఈయన చాలా పాజిటివ్గా మోటివేట్ చేసుకుంటూ తీసుకొస్తే ఎగ్జాక్ట్గా 2020 ఏప్రిల్ వారు స్వర్గస్థులయ్యారు. నేను మొన్న ఆయన అడిగాను, మీ మీద మీకు కోపమే లేదా అండి, మీ మీద మీకు బాధే లేదా, మిమ్మల్ని ఎంత ఖర్చు చేసుకో ఉండాలి మీరు, అంత ప్రేమించిన ఆమెని ఆ టైంలో అట్లా అంటే, అక్కడి నుంచి ఆయన మళ్ళీ రీఓరియంట్ చేసుకొని chandrababu naidu గారి మీద ఒక పాజిటివ్ ఎస్సే సంకలనం చేస్తూ ఆయనలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన వ్యక్తిత్వాన్ని chandrababu naidu గారిని దగ్గరగా చూస్తూ వస్తూ ఆయనలో ఉన్న ఒక హ్యూమన్ యాంగిల్ని, ఒక అద్భుతమైన వ్యక్తిత్వాన్ని, ఆయనలో ఉన్న విజనరీ జీనియస్ని ఈ రోజు ఉన్న యంగెస్ట్ క్రౌడ్స్ దాకా ఎవరు చదివినా సరే ఒక్క హైదరాబాద్ లోనే ఈ తర్వాత 100 గేటెడ్ కమ్యూనిటీస్ లో కానీ కాలనీస్ లో కానీ ఈ పుస్తకమే చర్చ జరుగుతూ, తద్వారా chandrababu naidu గారి చర్చ జరుగుతూ రాబోయే ఎన్నికల్లో హైదరాబాద్ నుంచి 1 మిలియన్ ప్లస్ ఓటర్స్ ని మొబిలైజ్ చేసే విధమైనటువంటి ఫోర్స్ ఈ బుక్ ఆ ఎనర్జీ ఇస్తుంది సార్ అని చెప్పాను. ఇంత గొప్ప బుక్ రాసినందుకు మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసిన విధానానికి నాకు మేడం ఝాన్సీ గారి దగ్గర నుంచి ఫోర్స్ఫుల్ గా నేను తక్కువ వచ్చేసాను మేడం. ఆ పెయిన్ ఒక మనిషి ఎక్కడి నుంచి వచ్చి బుక్ రాసే అనేది చాలా మంది తెలియదు, ఆయన చెప్పరు. I decided అన్వెల్కమ్గా వచ్చి చెప్పాను. Thank you so much and thank you sir.
వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, ఈ సభకు విచ్చేసినటువంటి మిత్రులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు, అభిమానులు, పార్టీలో నాతో పాటు కలిసి పనిచేసినటువంటి పెద్దలు కుటుంబరావు గారు, ఏబీవీ గారు లాంటి వాళ్ళు, పార్టీలో కాకపోయినా ప్రభుత్వంలో అయినా ప్రసాద్ గారు ఇట్లాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. వారందరికీ, chandrababu naidu గారి అభిమానులకి, పాత్రికేయులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఆల్బర్ట్ కాము అని ఒక రచయిత ఏమంటాడంటే, పుస్తకం రాసిన తర్వాత రచయిత చనిపోతాడు అంటాడు. అంటే ఏమి చెప్పాలనుకున్నా ఆ రచయిత పుస్తకంలో జీవమై ఉంటాడు కానీ, సజీవంగా ఉంటాడు కానీ రచయిత దగ్గర ఇంకేమీ ఉండదు అని. సో ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. ఇప్పుడు నేను మాట్లాడాల్సింది ఏమీ లేదు. నేనేం మాట్లాడాలనుకున్నాను అదంతా కూడా ఆ పుస్తకంలోనే ఉంది. సరే, బ్రహ్మయ్య అడిగిన దానికి సంబంధించిన జవాబు ఏంటంటే, ఎలక్షన్ అయిపోయింది, ఇంకా రిజల్ట్ రాలేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో పరిస్థితులు, వాటిల్లో ఏం చేయాలో తోచనటువంటి పరిస్థితులు, దాని నుంచి ఇంకేదన్నా రాద్దాం, అదేదన్నా రాద్దాం, అట్లా కొంతకాలం తర్వాత వచ్చినటువంటి ఆలోచనలు అప్పుడొక వ్యాసం అప్పుడొక వ్యాసం రాసుకుంటూ వెళ్ళాను. ఒక 3-4 వ్యాసాలు రాయటం, అప్పుడు శ్రీలక్ష్మి కూడా ఉంది, ఒక 3-4 వ్యాసాలు శ్రీలక్ష్మి కూడా చదివి వినిపించాను ఇందాక రూపు గారు అన్నట్లే. మిగతా వ్యాసాలు ఎక్కువ భాగం మొదటి ప్రేక్షకురాలు, మొదటికి బలైంది రూపు గారే. అవన్నీ చదవటం, అప్పుడప్పుడు ఒక 4-5 వ్యాసాలు రాసిన తర్వాత ఆపేశాను. మళ్ళీ నాకే నిరుత్సాహంగా అనిపించింది, రాయాలనిపించలేదు, ఏముంది ఇప్పుడు పుస్తకాలు ఎవరు చదువుతున్నారులే అనేటువంటి ఉద్దేశంతో వదిలేశాను. ఎప్పుడైతే అసెంబ్లీలో ఇందాక మంజులత గారు చెప్పినట్లుగా ఆ ఇన్సిడెంట్ జరిగిందో ఆ తర్వాత మాత్రం నేను ఖచ్చితంగా ఈ పుస్తకం రాయాలి అని అనుకున్నాను. ప్లాన్డ్గా జరిగినటువంటిది ఏం కాదు, అంటే నేను నా మనసులోనే వ్యాసం ఒక రూపాన్ని తీసుకుంటుంది కాబట్టి ఆ వ్యాసాన్నింటిని రాయటం కూడా చాలా సులభతరమే అయింది. అంత పెద్ద కష్టపడింది, మీరు అనుకున్నంత కష్టం నేనేం పడలేదు. చాలా హాయిగా ఆనందంగా ఆ థాట్ని, ఒక థాట్ ఏదైతే వచ్చిందో ఆ థాట్ని అట్లా పేపర్ మీద పెట్టుకుంటూ వెళ్ళటమే తప్ప నిజంగా నేను చేసిన దీంట్లో చేసినటువంటి పెద్దగా చేసిన మిరకల్ కానీ హార్డ్ వర్క్ కానీ ఏమీ లేదు. I enjoyed the process and I wrote it. నా చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు వీళ్ళందరినీ కూడా చాలా సింపుల్గా చిన్న గ్రూప్నే పెట్టుకుంటాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి వినిపించడం, వాళ్ళ అభిప్రాయం తీసుకోవటం, ఆ అభిప్రాయం దాని నుంచి మళ్ళీ నన్ను నేను విమర్శించుకుంటూ మంచి వ్యాసం కోసం ప్రయత్నించడం అలా చేశాను. ఇప్పటికే చాలా కాలాతీతమైంది. సో ఈ సభకు ఇచ్చేసి ఇంత బాగా దీన్ని ఆర్గనైజ్ చేసినందుకు, ఇంత బాగా ఈ సాయంత్రం ఇక్కడ ఉండి ఈ పుస్తకాన్ని 10 మందిలోకి తీసుకువెళ్ళడం కోసం కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ, ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ, వేదికను అలంకరించిన అతిథులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లనే ఈ 10 రోజుల నుంచి ఆ ప్రోగ్రాం ఎలా చేద్దామనే విషయంలో నాకు ఎప్పటికప్పుడు నాతో టచ్లో ఉంటూ ఇదంతా నడిపినటువంటి ఝాన్సీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you so much.
మీరే ఓట్ ఆఫ్ thanks కూడా చెప్పేశారు. అయితే ఒక రిక్వెస్ట్ మా అందరి తరపున మీకు రామారావు గారు, అది శ్రీనివాస్ గారు మీకు అందించమని చెప్పారు. హైదరాబాద్లో ఒక అర్బన్ సెంటర్లో డీకోడింగ్ the leader ఎలా అయితే లాంచ్ చేశారో, ఆంధ్రప్రదేశ్లో వీలైతే ప్రతి జిల్లాలోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని వారు నా ద్వారా మీకు తెలియజేస్తున్నారు. సమ్మతం అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి. This is the time that we require. Sir, అన్నిటికీ నేను తప్పకుండా రావాల్సిన అవసరం కనిపిస్తుంది సార్. అంటే మీరు అంతంత డిబేట్ ఇక్కడ మీరు వస్తారా sir? That's a good question, but wonderful. ఈ పుస్తకం ఇందాక అందరూ చెప్పినట్టుగా ఇది కేవలం పుస్తకం కాదు, చదవండి, చదివించండి. మన నాయకుడిని, మన నాయకుడి విజన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని శ్రీనివాస్ గారు చెప్పారు. ఆయన విజన్ని మరింత బలంగా పునాదులు వేసి నెక్స్ట్ తరానికి తీసుకువెళ్ళండి. Thank you all. Actually మీలో ఎవరన్నా Writers, yeah, all the sheets back to volunteers, please. మీరు అనుకునే ఆ purple, yellow, pink sheets volunteers ఇచ్చి వెళ్ళండి. Any questions? One few last opportunities, any questions from the audience? Sir, I'm coming to you. Sir, మీరే పైకి రండి. రండి రండి, ఒకళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి మీరే పైకి రండి. Yeah, Vikas, if you can organize them into one line so that we can give them the
వేదికను అలంకరించినటువంటి పెద్దలకందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, రామారావు గారు ఇక్కడ వక్తలు మాట్లాడుతున్నంతసేపు chandrababu naidu గారి గొప్పతనం చెప్తున్నప్పుడు ఛాతీ ఉప్పొంగుతూ ఉంది. అలాగే ఒక పక్కన గుండె పిండేస్తున్నట్టుగా ఉంది. మీరు ఇంత చక్కగా వివరించారు, డీకోడ్ చేశారు, కానీ మీరు ఇంకో పుస్తకం కూడా రాయాల్సి ఉందండి. సంస్కరణవాది అయినటువంటి chandrababu naidu గారు అమ్మఒడి ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి కూడా 15,000 చొప్పున ఇస్తాను అనేటువంటి స్థాయికి మన రాజకీయం తీసుకొచ్చినందుకు సంతోషించాలో బాధపడాలో అర్థం కావట్లేదు. ఎంతో విజనరీ ఉండి ఇంత అభివృద్ధి చేసినటువంటి ఆయన్ని మనం సంస్కరణల బాట నుంచి ఉచితాల బాట పడుతుంది. నేను ఎమోషనల్ అవుతున్నాను నిజంగా చెప్పాలంటే. అలాంటి వ్యక్తి ఇవాళ మళ్ళీ 2047 అంటున్నప్పుడు వీటినన్నింటినీ మనం ఆయన స్థాయి దిగజారుస్తున్నామా, లేకపోతే ఆయన ఆయనగా ఉండనిస్తున్నామా అనేటువంటిది ఇవాళ చాలా డౌట్గా ఉంది. దాని మీద కూడా మీరు రాయాల్సినటువంటి అవసరం ఉందనేది నేను అనుకుంటున్నానండి. Thank you.
Thank you, sir. We understand the emotion. అయితే దానికి ఆన్సర్ ఇవ్వాలా? We don't want to answer. Thank you. Only questions, please. Yeah, పాప sharing కాదు, questions to the writer, please. Questions to the writer only. రండి రండి.
Okay. First of all, good evening to the ladies and gentlemen. My question is here to the Peddi Ramarao sir. Actually, decoding leader in the sense it is when it comes to CBN, he is a imaginable person. ఆయన డీకోడ్ చేయడం అనేది చాలా ఎక్స్ప్లెయిన్ చేయని థింగ్స్. బట్ ఆ సార్ ఎలా డీకోడ్ చేశారు, ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా?
పుస్తకం చదవండి అనేది నా ఆన్సర్. దానికి రామారావు గారి వరకు అక్కర్లా, పుస్తకం చదవండి మీకు అర్థమైపోద్ది. సరే,
నమస్కారం అండి. పుస్తకం చాలా బాగుంది. అయితే ఇది అందరికీ అందుబాటులోకి రావడానికి కొంచెం కుదించి 100 పేజీలకి అందరికీ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి వ్యక్తికి పార్టీ తరపు నుంచి వెళ్ళేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాను. జై హింద్.
ఇది ఇప్పటికే చిన్నగా ఉన్నాయి వ్యాసాలు, ఏమి పెద్దగా లేవులేండి సార్.
ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు చాలా మందికి పుస్తకాలు చదవటం అన్నది అలవాటు పోయింది కాబట్టి, న్యూస్ పేపర్లు చదవటం కూడా అలవాటు పోయింది కాబట్టి, ఈ పుస్తకంలోని కంటెంట్స్ని చిన్న చిన్న షార్ట్ వీడియోస్ రూపంగా, ఎందుకంటే madam is very well known to all of us, short videos రూపంగా ఇందులోని కంటెంట్స్ అందరినీ చేస్తే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. వీళ్ళందరూ కూడా chandrababu గారి ఆలోచనలు అందరికీ రీచ్ అవుతాయి. అప్పుడు మనము ఈ ఏదైతే ఎంతమంది అయితే ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఓట్స్ రూపంలో మారడానికి అవకాశం ఉంటుంది.
సో షార్ట్ వీడియోస్ కావాలి అనేది నెక్స్ట్ అభిప్రాయం. నీది కూడా ఏమన్నా ఉందా? వచ్చే రా. మాట్లాడాలే. All right, thank you so much all of you. I think this is the time that we all take leave. గుండె నిండా ఉప్పొంగేటువంటి ఒక గర్వంతో వెళ్ళండి. ఒక నాయకుడిని, ఒక నాయకుడి విజన్ని మనం చూసాం. అది 10 కాలాల పాటు వచ్చే తరాలు కూడా చెప్పుకునేంత గొప్ప నాయకుడు కాబట్టి please go ahead, give this book to lot of people that you know. That's it. Brahmaiah గారు, మీ ఓట్ ఆఫ్ thanks time ఉంది, but are you busy?